Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో garika gaddi యొక్క ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా వీడియో సజెషన్స్ ఉన్నట్లయితే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా garika అంటే పచ్చ రంగులో ఉంటుంది. మీకు తెలుసా గరికలో వివిధ రకాలు ఉంటాయి అని? తెల్ల garika, నల్ల garika ఉంటాయి. ఇందులో నల్ల garika కంటే తెల్ల garika శరీరానికి ఎంతో మేలు చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. గరికను కొంతమంది ఔషధంగా తీసుకుంటారు. దీనివల్ల గాయాలు మానడంలో, చర్మ రోగాలు వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఆరోగ్య సమస్యల నుండి బారి పడకుండా ఉండటానికి garika ఎంతో సహాయపడుతుంది. garika గడ్డిని పేస్ట్ చేసుకొని ఇందులో నెయ్యి కలిపి చర్మంపై అప్లై చేసుకోవటం వల్ల చర్మంపై ఏర్పడే పొక్కులు సులభంగా తగ్గిపోతాయి. అల్సర్తో బాధపడుతున్న వారు గరికను బాగా ఎండపెట్టి పొడిలా మార్చుకొని ప్రతిరోజు అరకప్పు నీటిలో ఒక స్పూన్ garika పొడి వేసుకొని త్రాగటం వల్ల అల్సర్లు తగ్గిపోతాయని ఆరోగ్య నిపుణులు పేర్కొంటున్నారు. చుండ్రు సమస్యలతో బాధపడుతున్న వారు కొబ్బరి నూనెలో garika ఆకులు రసాన్ని మరిగించి రోజు తలకు రాసుకుంటే చుండ్రు సమస్యలు దూరమవుతాయి. మహిళల్లో వచ్చే వైట్ డిశ్చార్జ్ నుంచి కూడా ఉపశమనం పొందవచ్చు. garika వేళ్లను దంచి 2 టీ స్పూన్ల garika పేస్ట్ను ఒక కప్పు పెరుగులో కలిపి తీసుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే హెల్త్కి సంబంధించిన వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.